ఇది తర్వాత మీరు చూస్తుంది ఇది ఇదండి, ఇది హోండా స్ట్రీట్ అంటారండి.
ఇదేంటి సార్, ఇది కొత్తగా ఉంది? అంటే అప్పట్లో లోనా అని ఉండేది, అదే ఆ టైప్ అండి?
కాదండి, అది వేరు, అది మోపెడ్స్ వేరు. ఇది హోండా స్ట్రీట్ ఏంటంటే ప్యూర్ జాపనీస్ అండి.
ఓకే.
హీరో హోండా ఉంది కదా, మన same Hero Honda C D hundred bike. ఇది స్కూటర్ కమ్ దీనికి డ్యూయల్ షేప్ ఉంటుంది చూడండి మీరు, స్కూటర్ కమ్ బైక్ షేప్ అనమాట. అంటే రెండు డ్యూయల్ షేప్ టైప్. కాకపోతే దీని స్పెషాలిటీ ఏంటంటే sir, auto clutch with leg gear.
Auto క్లచ్చా?
బాగా గుర్తుపెట్టుకోండి, ఆటో గేర్ అంటే ఎక్సలేటర్ ఇస్తే గేర్ ఆటోమేటిక్గా సెంట్రిఫికల్ షిఫ్ట్ అయిపోతుందండి.
ఓకే.
ఇది అలా షిఫ్ట్ అవ్వదు, బట్ ఇది రోటరీ గేర్ అనే స్పెషల్ గేర్ బాక్స్ ఉంటుందండి. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మామూలుగా మన బైక్ అయితే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, మళ్ళీ వెనక్కే రావాలి కదా, దీనికి రావసరం లేదు, మళ్ళీ ముందుకు వెళ్తే జీరో అయిపోతుంది.
Okay okay okay
అలా కాకుండా వెనక్కి వచ్చారనుకోండి, వెనక్కి వస్తే ఒకటి రెండు మూడు నాలుగు మళ్ళీ జీరో అయిపోతుంది.
okay okay okay
rotary gear అంటే ఇది ఈ గేర్ బాక్స్కి స్టాప్ ఓవర్ ఉండదు, మీకు అలా తిరుగుతూనే ఉంటాయి, వెనక్కి కానీ ముందుకు కానీ తిరుగుతూనే ఉంటుంది మన ball pen లాగా.
okay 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 okay.
Same అదే స్పెషల్ అండి.
ఇది ఇది అంటే అప్పట్లోనే అంటే ఫ్యామ్ ఫ్యామిలీ వెళ్ళడానికి బాగుండేదండి, యూత్కా?
ఫ్యామిలీ వెళ్ళటానికి బాగుంటుంది. కొత్త చిన్నదండి, హండ్రెడ్ సీసీ కదా, హండ్రెడ్ సీసీ వల్ల పెద్ద టార్కే ఉండదు, బట్ గేర్ బాక్స్ కాంప్లికేషన్స్ వస్తాయని ప్రొడక్షన్ ఆఫీసర్.
ఎంతండి ఇది దీని ప్రైస్?
Cost almost nine thousand, approx nine thousand అంతే అండి.
అప్రాక్సిమేట్గా నైన్ థౌసండ్ అలా ఉండేదండి. ఓకే. ఇది ఎప్పుడు సార్, ఏ ఇయర్?
ఇది నైన్టీన్ ఎయిటీ సిక్స్ అండి.
Nineteen eighty six.
అవును,
దీన్ని ఏమంటారు సార్ ఈ బైక్ని?
హోండా స్ట్రీట్, హోండా స్ట్రీట్ అవునండి.
హోండా స్ట్రీట్, Honda company వాళ్ళదండి, హీరో హోండా వాళ్ళదా?
Honda హీరో హోండా, హీరో హోండా అంటే Hero collaboration with Honda.
అదే అండి, అదే.
ఓకే,
ఓకే సరే, దీని తర్వాత ఇంకేంటి సార్ బైక్స్ ఇంకా ఏమున్నాయి?
తర్వాత స్కూటర్స్ మనం బయటకు వెళ్దాం.
స్కూటర్సా? ఓకే సార్.
మెల్లి వచ్చి
నెక్స్ట్ ఇప్పుడు వరకు అవి ఇండి సుజుకి ఇవన్నీ చూసాం కదా, దీని తర్వాత నెక్స్ట్ ఉన్న వెహికల్ ఏంటంటే, నెక్స్ట్ వచ్చిన వెహికల్ మోపెడ్.
ఇది మోపెడ్స్ అండి, ఈ వెర్షన్ మోపెడ్స్, ఇవి మోపెడ్స్ వెర్షన్ వస్తుంది. ఇది ఎన్ఫీల్డ్, royal enfield ఉంది కదండి, వాళ్ళదే fifty C C vehicle, but auto clutch with hand gear అండి.
Hand gear.
Hand gear, auto clutch. మీకు క్లచ్ ఆటోమేటిక్ మారిపోతుంది, బట్ గేర్ మాత్రం మాన్యువల్ షిఫ్ట్ చేయాలి.
ఓకే.
ఇదే క్లచ్ గేర్ ఈ విధంగా ఉండేది కదండి, క్లచ్ ఆటో క్లచ్ ఉండేది కాదు, ఓన్లీ క్లచ్ నొక్కి గేర్ వేయాలి.
అంటే అప్పటి వరకు వేరే వాటికి ఈ విధంగా ఉండేది కాదండి? ఓకే ఓకే
దీనికి అలా కాదు, ఇది బ్రేక్స్, రెండు బ్రేక్స్, ఈ రెండు బ్రేక్స్, బట్ ఇదండి ఇది clutch hand gear, first second third మూడు గేర్స్.
okay. Sir sir వీటి నుంచి ఇన్స్పైర్ అయ్యే లోనా తీసుకుని వచ్చారా ఏంటి?
లూనా వేరండి, అది వేరే, దానికి స్పెసిఫిక్ డిజైన్ అండి.
లోనా మళ్ళీ వేరా?
ఇది లూనా మీరు చూస్తున్నారు కదా, ఇది ఇది లూనా.
ఇది లోనా. ఓకే
లూనా ఏదంటే సెంట్రిఫికల్ ఇదండి. మామూలు ఇనీషియల్గా మీకు తొక్కుకుంటూ వెళ్ళిపోతే మామూలుగా ఇంజిన్ కనెక్టివిటీ అవుతుంటుంది, తోసుకొని వెళ్ళినా మీరు కంప్రెషన్ వీక్ చేసి స్టార్ట్ చేయాలి, కంప్రెషన్ వీక్ చేయాల్సి ఉంటుంది.
ఓకే ఓకే ఓకే. అది చిన్న చిన్నప్పుడు నేను నేర్చుకుంది లోనానే అండి.
షూర్ షూర్ అండి, కంప్రెషన్ వీక్ చేయాలి. ఫిఫ్టీ
చాలామంది నేనే కదా, మీరే ఎంతమంది.
ఇవన్నీ ఎప్పుడు ఓల్డ్ మోపెడ్స్ ఇవే కదండి.
ఓకే ఓకే.
ఇక్కడ ఆప్షన్ బయటకు వెళ్దాం.
ఇది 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 ఏ కంపెనీ అండి ఇప్పుడు చెప్పింది?
ఇది ఎన్ఫీల్డ్, royal enfield అండి, Royal Enfield silver plus model sir, silver plus.
Royal Enfield. Okay, దీని పేరు ఏం పేరండి? Silver plus.
అది లూనా కినెటిక్ సూపర్ అండి, ఇది కినెటిక్ సూపర్ అన్ని ఫిఫ్టీ సీసీ లూనా.
ఇది కైనెటిక్ అండి లోనా? లోనా అయినా? ఓకే. అప్పట్లో వీటి ప్రైస్ అప్రాక్సిమేట్గా ఎంత ఉండేదండి?
ఇది four thousand four thousand five hundred ఎంత అండి.
ఫోర్ ఫైవ్ ఉండేదా ఇది?
ఇది ఫోర్ ఫైవ్.
ఆ!
ఇది త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఎంత అండి లోన్.
ఓకే.
అప్పుడు మోపెడ్ ప్రైస్ చాలా తక్కువ అండి.
కానీ ఇ- ఇవి అప్పట్లో అంటే ఇద్దరికి మాత్రమే సరిపోయేవి కదండి?
అన్ని తొందరగా వెళ్ళండి. అప్పుడు కేసులు అప్పుడు అలాగే రాసేవారు, ఇప్పుడు అలాగే రాస్తున్నారు కదండి.
ఆ! ఆహా, కాదు కాదు కాదు, అంటే I mean అంటే ఆ, యా, పుల్లింగ్.
కేసులు అంటే torque, pulling టార్క్ అంటారా? పుల్లింగ్ టార్క్ ఇద్దరికి అండి, ముగ్గురు వేస్తే ఆటోమేటిక్గా అయిపోతుంది.
ఆ, ఆ.
బట్ లాగేవి, బట్ పుల్ చేసేవి కానీ బట్ అంత కరెక్ట్ ఇది కాదు అది.
ఓకే. ఇది ఏ కంపెనీస్ అండి ఇవి?
ఈ royal enfield అండి ఇది.
Royal Enfield ఇండియన్ కంపెనీ కదా? ఓకే.
ఇది కినెటిక్ లూనా మామూలు అండి, దాని లూనా కినెటిక్ ఇండియా లిమిటెడ్ వాళ్ళ company.
ఓకే.
Super Luna super T F S plus అంటారు.
సార్, ఇక్కడ సైకిల్స్ కూడా ఉన్నాయి. సైకిల్స్ కోసం మళ్ళీ అడుగుతాను. ముందు మన మోపెడ్స్ ఇవన్నీ, బైక్స్ ఇవన్నీ చూసేద్దాం.
బైక్స్ బైక్స్
సార్, ఇప్పుడు లోన కొన్ని చూసాం, బైక్స్ మోపెడ్స్ ఇవన్నీ చూసాం. దాని తర్వాత వచ్చినవి ఇంకేమిటి sir?
Nineteen eighty four first scooter అండి, ఇండియన్ లాంబ్రేటా తర్వాత ఈ స్కూటర్ లాంచ్ అయింది.
ఏదండి?
ఇది ఇండియన్ స్కూటర్.
ఇండియన్ స్కూటరా?
ఇది బజాజ్ ప్రియా, బజాజ్ ఎయిటీ ఫోర్లో.
నైన్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో వచ్చిన మొట్టమొదటి స్కూటరా?
ముందు కూడా ఉందండి, ఇంకా దీనికంటే ప్రీవియస్ మోడల్స్ కూడా ఉన్నాయి, బట్ నా దగ్గర మా డాడీకి స్టోర్ చేయలేకపోయారు. ఇది నైన్టీన్ ఎయిటీ ఫోర్ ప్రియా అండి, బజాజ్ ప్రియా.
ప్రియా, బజాజ్ ప్రియా.
బజాజ్ ప్రియా అండి. ఇది one fifty C C with same features, with steering wheel maintain చేయొచ్చు. సేమ్ టూ స్ట్రోక్ వే ఇంజిన్స్ అండి అన్నీ. అప్పుడు ఫోర్ స్ట్రోక్ రాలేదండి. ఇది A B two five two seven is the fleet number, దాని ఫ్లీట్ నెంబర్ అదండి. ఆల్మోస్ట్ విశాఖపట్నంలో రెండు వెహికల్స్ గుంటూరు ఉంటాయి కింద పెంచి మిగతా అన్నీ ఇక్కడ ఉంది.
ఓకే.
ఆర్ఎక్స్ హండ్రెడ్ ఒకటి దొరకలేదు, so we brought it from West Godavari.
ఆహా. Okay.
ఇది వింటేజ్ డాక్టర్ అండి, మాది సేల్ చేస్తారు actual daddy. So just nineteen eighty five ఒక డాక్టర్, సో డాక్టర్ తీసుకున్నారు, ఆయన సింగిల్ హ్యాండ్ యూజ్ చేసి ఇచ్చారు.
ఓకే. సార్, ఇదేంటి సార్ ఈ స్కూటర్ ఏదో వెరైటీగా ఉంది?
ఇది నైన్టీన్ సిక్స్టీ త్రీ విజయ పుష్పక్ అండి, ల్యాంబ్రెటా తర్వాత వచ్చిన మోడల్స్ ఇవి.
Vijay Pushpaka
Nineteen sixty three registration, but it's పాపులర్గా వచ్చింది nineteen seventy five seventy two తర్వాత పాపులర్ అయింది.
ఆహా.
ఎందుకంటే ఫెయిల్యూర్స్ ఉండేవి ఎక్కువ, అందుకని నేను ప్రిఫర్ చేయలేదు దీనికి.
ఓకే ఓకే ఓకే. ఆహా. ఓకే.
ఇది
అంటే ఇది ఏ కంపెనీ అండి? మన Indian company are?
Indian Indian company, true Indian అంటే ల్యాంబ్రెటా తర్వాత సేమ్ ప్రొడక్ట్ చేసింది ఇది విజయ పుష్పక్ అండి.
కెమెరామెన్ గారు ఒకసారి చూపించండి దీన్ని. విజయ్ పుష్పక్ ఇది nineteen eighty seventy four అండి ఇది.
Nineteen seventy four the registration seems very low అండి, ఎందుకంటే కొన్ని రిజిస్ట్రేషన్ అని ఓల్డ్
ఆ, రి రిజిస్ట్రేషన్ ఎప్పుడండి ఇది? రిజిస్ట్రేషన్ ఎప్పుడుదండి?
నైన్టీన్ యాక్చువల్గా A P nineteen sixty four registration అండి యాక్చువల్గా ninety six four, but vehicle is modern, the old fleet number వచ్చింది దానికి.
ఓ sixty four, nineteen sixty. Okay okay okay.
Okay అండి, ఇది
ఇది ఇది కాదు సార్, ఈ దీని మైలేజ్ ఎలా వచ్చేది అప్పట్లోని?
సేమ్ అన్నీ not more than twenty five kilometers అండి. ఇరవై ఐదు కిలోమీటర్ల కంటే ఏది ఎక్కువ వచ్చేది కదండి అప్పుడు, అవి వస్తే చాలా ఎక్కువ.
ఆ, ఈ- దీని ప్రైస్ ఎంత ఉంది ఇది
ఇది ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ ఎంత అండి, Indian products, Indian product.
అప్పట్లో? Okay, Indian made. Sir, దాని తర్వాత ఏంటండి ఇంకా నెక్స్ట్?
మన హీరో హోండా సిటీ హండ్రెడ్ చెప్పాను నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లాంచ్ అయింది.
ఆ!
ఇది ఇది అండి Hero Honda CD hundred.
okay. ఆ!
మన Honda company with Hero collaboration. C D hundred is a model.
Okay.
Okay, ఇది మన టీవీఎస్ ఫిఫ్టీ ఎక్స్ఎల్ అండి.
ఆహా!
ముప్పై హండ్రెడ్ ముప్పై త్రీ థౌసండ్ త్రీ హండ్రెడ్ అంతా ఉంటుంది cost.
Okay. హ్మ్.
Fifty nineteen ninety six Chetak అండి, Bajaj Chetak with electronic ignition అండి.
ఆ!
అంటే పాయింట్స్ ఉండే కదా, ఎలక్ట్రానిక్ ఇగ్నిషన్.
ఓకే. ఆహాహా!
ఈ నైన్టీన్ సెవెంటీ నైన్ జ ఎస్డి
ఏదండి ఇదా? సెవెంటీ నైనా?
సెవెంటీ నైన్.
హ్మ్.
ఈ ఎస్డి జావా తర్వాత వచ్చిన మోడల్స్ అండి ఇవి.
హుహుహు.
వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటంటే అన్ని ఫ్రేమ్ డిజైన్ అన్ని బాగుంటుంది, ఇంజిన్ కౌల్స్ అన్ని కొద్దిగా షార్ప్ ఎడ్జెస్ ఉంటాయండి.
హుహు.
ట్యాంక్ కర్వీ ఉంటాయి, ఇవన్నీ షార్ప్ స్క్వేర్గా ఉంటాయి, అంతే difference.
హ్మ్. హుహు.
Nothing is difference, all frame everything same.
ఇది ఇది ఎస్డి అన్నారు కదా, ఇది ఏ కంపెనీ అండి?
S D అండి. ఇది ఐడియల్ ఐడియల్ జావా కంపెనీ అండి.
Ideal Jawa.
Ideal Jawa S D model, S D classic.
Okay. Okay. అంటే జావా అనేది Indian company or foreign company sir?
Jawa is purely foreign company, Czechoslovakian company.
Okay. చికిత్సలో.
Then S D Ideal జావాలో ఇండియా వాళ్ళు తీసుకున్నారండి.
హుహు.
Ideal Jawa అని company, Ideal Jawa private limited.
Okay. ఇది ఇది ఎప్పుడైనా నడుపుతూ ఉంటారండి?
నైన్టీన్ సెవెంటీ స్టార్ట్అప్ అవుతుంది ఇది.
ఆ!
ఇక డెమో డెమోకి ఇది మోస్ట్లీ వాడుతుంటాను, ఎందుకంటే డ్యూరబుల్గా మంచిగా.
ఓకే. ఓకే.
చూస్తారు స్టార్ట్అప్.
యాహ్! ఒకసారి స్టార్ట్ చేయండి సార్.
ఓల్డ్ టైప్ కీ అనేది చూసారు కదా, ఇంకా పెద్దదేం కాదు, జస్ట్ పెట్టి ఇవ్వండి.
ఏదండి కీ కీ చూపించండి. వెరైటీగా ఉంది. కీ వెరైటీగా ఉంది.
జస్ట్ మనం పెట్ చేసినప్పుడు స్ప్లిట్ అయ్యి ఒక స్విచ్ క్లోజ్ అవుతుంది అంతే. జస్ట్ ఈ పిడి పివిఎట్ ఉంది కదా, పివిఎట్ వెళ్ళి లోపలికి వెళ్ళి స్ప్లిట్ చేస్తుంది.
ఆహాహాహాహా! ఓకే. ఒ ఒకసారి పెట్టండి. యాహ్! పెట్టే తీయండి.
చూడండి, ఇలా పెట్టి చూడండి, ప్రెస్ చేసి అంటే అయిపోయింది. ప్రెస్సింగ్ అయితే అయిపోయింది అన్నట్టు.
ఓకే. ఓకే. ఆహా!
ప్లస్ ఇది kick starter cum gear lever ఒకటే ఉంటుంది.
ఏదండి?
ఇది kick starter cum gear lever ఒకటే.
హుహు.
దీనికి కిక్ స్టార్టర్ వేరు, గేర్ లివర్ వేరు కాదు. ఇదే ఇప్పుడు ఇలా ఉంటే ఇది గేర్ లివర్, ప్రెస్ చేసి క్లాక్ వైజ్ తిప్పితే కిక్ స్టార్టర్ అయిపోతుంది.
ఆ! ఓకే. స్టార్టరా? ఓహ్! ఇదేదో వెరైటీగా ఉందండి.
అవునండి, కొద్దిగా పంప్ చేసి కొట్టేయండి. చూడండి, ఫస్ట్ పంప్ చేయాలి, ఇనిషియల్గా పంప్ చేయాలి.
ఆ! ఓకే. సరే. అంటే ఇ ఇందులోని యాక్చువల్‌గా ఇంకా ఏంటండి?
అది మన two thousand one L M L, first L M L scooter అండి.
yeah!
చేతక్ చేతక్ తర్వాత ఎల్ఎంఎల్ వచ్చింది.
ఏదండి ఫస్ట్ ఫస్ట్ ఎల్ఎంఎల్ ఒకసారి చూపించండి. యాహ్! యాహ్!
అవునండి, ఫస్ట్ ఎల్ఎంఎల్ అంటే ఎల్ఎంఎల్ వెస్పా వన్ ఫిఫ్టీ వచ్చింది.
ఫస్ట్ ఎల్ఎంఎలా? ఆ!
దాని తర్వాత అడ్వాన్స్ మోడల్ టీ ఫైవ్ అంటారండి. ఇది first Indian self start scooter ఇదే అని చెప్పొచ్చు.
హ్మ్. హుహుహుహు.
సెల్ఫ్ స్టార్ట్ ఇంతకుముందు ఉండేవి కాదు, దీనికి ఒక్కదానికి సెల్ఫ్ స్టార్ట్ ఉందండి T five.
ఓకే. ఆహాహా!
ఇది nineteen seventy nine diesel bullet అండి.
ఒక్క నిమిషం అండి. ఒక్క నిమిషం అండి. యాక్చువల్‌గా ఈ టీ ఫైవ్ ఎంతకి దొరికేది సెల్ఫ్ స్టార్ట్ స్కూటర్?
అప్పుడు సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది on board price, six thousand four hundred.
ఆహా! ఆహ్, ఎ Mileage ఎంతొచ్చేదండి?
Thirty five అండి, thirty.
thirty five. Speed అండి? Speed limit?
Speed almost eighty hundred వెళ్ళేదండి.
Okay.
Complete electronic ignition, అది లేటెస్ట్ డిజైన్ అండి అప్పటికి.
హుహు.
అది నెక్స్ట్
దాని తర్వాత ఇదన్నారు కదా! ఇదేంటండి?
ఇది డీజిల్ బుల్లెట్ అండి, nineteen seventy nine diesel bullet.
D డీజిలా?
Diesel bullet with
అంటే కాదు. అంటే నేను యాక్చువల్‌గా ఎప్పుడు డీజిల్ కోసం వినలేదండి. అంటే బ కార్లు డీజిల్, ఆటోలు డీజిల్ ఇలాంటివి విన్నాను గానీ బైక్స్ కూడా డీజిల్‌తో ఉంటాయని అంటే అవునా?
ఇదండి డీజిల్ అండి మీరు చూస్తుంది. ఇది ఇంజిన్ ఇటాలియన్ ఇంజిన్, ల్యాంబోర్గిని అంటారు కదా. ల్యాంబోర్గిని అనేది car company, but Lamborghini is the Italian company.
ఆ!
It C C three twenty five C C.
ఆహాహాహాహా! Okay.
Air filter చూసారు కదా, ఇది ఎయిర్ ఫిల్టర్, ఇంట్లో ఇంటెక్ ఎయిర్ ఫిల్టర్ ఇది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి it's same diesel engine, same మన కార్ ఇంజిన్స్ అలాగే అలాగే డీజిల్ ఫిల్టర్ అన్ని కామన్.
ఓకే. అంటే ఈ సమయంలో ఇప్పుడు బాగా ఉపయోగపడుతదేమో.
లీటర్ సిక్స్టీ కిలోమీటర్స్ వస్తుందండి మైలేజ్, సిక్స్టీ వస్తుంది, బట్ స్పీడ్ సెవెంటీ కంటే ఎక్కువ వెళ్దు.
ఆహా! ఓకే.
అది
ఆ! అంటే ఇప్పుడు డ్రైవ్ చేయాలంటే డీజిల్ కొట్టించుకోవాలి.
డీజిల్ కొట్టించి వెళ్ళిపోవచ్చు అండి తప్పకుండా.
ఓహ్! ఎప్పుడైనా తీస్తూ ఉంటారండి ఇవి?
తీస్తాను, రన్నింగ్ వెహికల్ అండి, జస్ట్ తీసుకుని స్టార్ట్ చేసి వెళ్ళిపోవడం.
హుహు. ఓకే. ఓకే. ఇది ఆహా!
పెద్ద మెయింటెనెన్స్ ఉండదండి దీనికి, ఎక్కువ లెస్ మెయింటెనెన్స్ కాదు, వెరీ హై వైబ్రేషన్.
ఆహా!
మీకు సిగ్నల్ దగ్గర ఎక్కడ ఆగితే మొత్తం బాడీ అంతా ఊగిపోతుంటుంది. అలాగే ఎవ్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ range అయిన తర్వాత మీరు బోల్ట్స్ అన్ని టైట్ చేస్తుండాలి.
ఓకే.
మీరు ఎలాంటి స్ప్రింగ్ వాషర్స్ వేయండి, డబుల్ నట్ వేయండి, బట్ వైబ్రేషన్కి నట్లు లూజ్ అయిపోతుంటాయి.
ఆ! ఆహాహాహా!
అందుకే every fifty kilometres long range అయిన తర్వాత ఒకసారి అన్నీ చెక్ చేసుకోవాలండి నట్ అండ్ బోల్ట్స్.
ఓకే. ఎక్కడైనా సిగ్నల్ దగ్గర ఆపాల్సొస్తే ఆహా!
ఆగినప్పుడు చాలా వైబ్రేషన్ వచ్చేస్తుంది, వైబ్రేషన్ హై వైబ్రేషన్, డీజిల్ కదండి.
ఓకే. ఓకే. ఓకే.
మెయింటెనెన్స్ cost కొంచెం తక్కువ.
ఎంతుండేదండి అప్పుడు ఈ డీజిల్ వెహికల్?
ఇది ట్వంటీ త్రీ ఫార్టీ థౌసండ్ ఎంత లాంచ్ అయ్యారండి ఇది యాక్చువల్గా.
ఫార్టీ థౌసండా? ఏ in the year?
Seventy nine seventy nine
Seventy nine. Seventy నైన్‌లో ఫార్టీ థౌసండ్ అంటే ఎక్కువే కదండీ!
ఎక్కువండి, చాలా ఎక్కువ అండి.
ఆ! చాలా ఎక్కువ కదా!
చాలా ఎక్కువ అండి, డీజిల్ కదా మెయిన్ ఏంటంటే పెట్రోల్ ఇంజిన్ కాకుండా డీజిల్ కాబట్టి అదే చీప్గా ఉండేది.
ఆ! అంటే అప్పట్లో డీజిల్ బాగా చీప్‌గా ఉండేదండి.
ఎన్ఫీల్డ్ వల్ల అసెంబుల్ చేసి ఇచ్చేవారండి ఆ ఇంజిన్ వాళ్ళే అసెంబుల్, అంటే ఒరిజినల్ బుల్లెట్ ఇంజిన్ తీసి ఈ ల్యాంబోర్గిని ఇటాలియన్ ఇంజిన్ ఎక్కించేవారు వాళ్ళే.
ఓకే. హ్మ్. హుహుహు. ఓకే.
అందుకని ఫ్యాక్టరీ మోడిఫైడ్ కాదు, ఫ్యాక్టరీ అంటే వచ్చి వచ్చినట్టుగా అలా లెక్క అనమాట.
ఓకే. సో, ఒకప్పుడు ఈ వెహికల్ ఉండేవాళ్ళు కొంచెం ప్రాఫిటబుల్‌గా ఉండేవారేమో.
బాగా
అంటే కాదు, అంటే డీజిల్ వేరియేషన్ డీజిల్‌కి, పెట్రోల్‌కి.
డీజిల్ పెట్రోల్ వేరియేషన్ షూర్ షూర్ పెద్దదండి.
ఇప్పుడంటే రెండు ఒకటే అయిపోయాయిలెండి. అది వేరే విషయం.
ఇది hundred C C hundred C C vehicle అండి.
హ్మ్. హ్మ్.
First Indian self start ladies bikes, lady bikes అనుకోండి.
లేడీ బైకా ఇది?
లేడీస్ అండి, లేడీస్ చూస్తారు కదా, శారీతో కూడా కూర్చోవచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
ఫస్ట్ ఇండియన్ అది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో లాంచ్ అయింది కెనెటిక్ హోండా ఫస్ట్ అది.
ఆ!
అది with kick starter model.
హ్మ్.
Ladies kick start problem వస్తుంది కాబట్టి సెల్ఫ్ స్టార్ట్తో లాంచ్ అయింది టూ థౌజండ్ వన్.
హుహు.
జూమ్ అనే మోడల్, కెనెటిక్ హోండా జూమ్ అంటారు దీన్ని,
హుహుహు. జూమ్. Kinetic Z X Zoom.
ZX Zoom అంటే ఇది.
ఎంతుండేది సార్ ఇది?
ఇది on board price five thousand five hundred అంత ఉంది, తక్కువ అండి.
ఓకే. ఓకే. ఆహాహా!
ఇది కేబీ హండ్రెడ్ అండి, మీరు చూస్తున్నారు కదా, ఇది కవాసకి కేబీ హండ్రెడ్,
ఏదండి? ఇది కవాసకి. కవాసకి పేరైతే విన్నానండి నేను.
కవాసకి కేబీ హండ్రెడ్ అంటారు.
యాహ్! ఆహ్, cameraman గారు కేబీ హండ్రెడ్ కొంచెం తీయండి.
Completely but one running condition, but spares, exterior spares మాత్రం దొరకట్లేదండి. ఈవెన్ జపాన్ నుంచి తేవాలి, ఎక్కడి నుంచి తేవట్లేదు.
హ్మ్.
I tried my best.
Okay.
నేను లండన్ నుంచి అట్లిన్ స్పేర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నుంచి కూడా ట్రై చేశాను, దొరకట్లేదు.
ఓకే.
ఆ సీట్ ఫ్రేమ్ దొరకట్లేదు, ఈ మెయిన్ హెడ్లైట్, ఈ Dash board assembly ఏం దొరకట్లేదండి.
ఆహాహా! ఆ! okay.
ఈవెన్ మడ్ గార్డ్ కూడా దొరకట్లేదు, వేరే మోడిఫై చేసి వేయాల్సి ఉంటుంది.
ఆహాహాహా! ఓకే.
అందుకనే జస్ట్ అప్డేట్ అవ్వదు, but engine running condition.
Okay.
మీరు చూస్తున్న వెహికల్ ఇది నైన్టీన్ ఎయిటీ ఎయిట్ ఎస్డి అండి.
ఏదండి?
ఇది చూస్తున్నారు కదా రెడ్ కలర్ది సార్, మీరు చూస్తున్నారు కదా.
ఆ, ఏమండి, రెడ్ కలర్ హెచ్డి చూపించండి.
ఇది టూ ఫిఫ్టీ క్లాసిక్ టూ అంటారండి ఇది.
చూడాలండి కొద్దిగా. Classic two.
Classic two two fifty C C అంటారు. అది మీకు ఏంటంటే స్పేర్స్ కొద్దిగా గేర్ రాచెట్ దొరకలేదండి ఆల్మోస్ట్. మొన్న రీసెంట్గా దొరికింది, అసెంబుల్ చేయాలి, ఇంకా టైం దొరకట్లేదు.